జై జగన్! వెంకటగౌడన్న గారి నాయకత్వం! వెంకటగౌడన్న గారి నాయకత్వం! జై జగన్!
గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది.
అందరూ వచ్చి అన్నదానాన్ని స్వీకరించాలని కోరుతున్నాం. సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేయబడినది.
ఈరోజు వెంకటగౌడ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ అన్నదానం జరుగుతున్నది. ఇక్కడ అందరూ వచ్చి
గౌరవనీయులు మాజీ మన ఎమ్మెల్యే వెంకటగౌడ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలా, ఇంకా మన పలమనేరుకి బాగా పరిపాలన చేయాలని మనసారా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు మున్సిపాలిటీ నందు మన ప్రియతమ నాయకులు, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారి జన్మదిన వేడుకలను పలమనేరు మున్సిపాలిటీలో ఘనంగా జరుపబడుతున్నది. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ కన్వీనర్ మండి సుధా గారికి, మాజీ కన్వీనర్ జాఫర్ గారికి, అలాగే కౌన్సిలర్ మురళీకృష్ణ గారికి, మహిళా సోదరీమణులకి, ఇక్కడ విచ్చేసినటువంటి కౌన్సిలర్లకి, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.
ముఖ్యంగా ఈరోజు మా నాయకుడు జన్మదినం జరుపుకుంటున్నాడు. ఆయనకి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఆయన నిండు నూరేళ్లు సంతోషంగా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరుపుకోవాలని, ఈ పలమనేరు నియోజకవర్గానికి ఇంకా సేవ చేయాలని ఆయనకి దేవుడు ఆ అవకాశం కల్పిస్తాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన కార్యకర్తలకి, నాయకులకి నేను ఒక చిన్న విన్నపం. ఎందుకంటే మనం అందరూ కూడా ఈ సోషల్ మీడియాలో చాలా మంది అంతా యాక్టివ్ అయిపోయినారు. దయచేసి సోషల్ మీడియాలో మన పార్టీ తరఫున ఎవరు మిస్బిహేవ్ చేయొద్దండి, తప్పుడు వార్తలు పెట్టద్దండి. ఎందుకురా చెప్తానంటే మనల్ని నమ్ముకొని మన భార్య పిల్లలు ఉన్నారు, మన కుటుంబం ఉంది. మనం ఏదో ఆవేశంలో ఏదో పార్టీ పైన అభిమానం ఉండొచ్చు, పార్టీ పైన అభిమానం ఎలా ఉండాలి, మనం డైరెక్ట్ డైరెక్ట్ ఫైట్ చేయాలి. కానీ ఇలా సోషల్ మీడియాలో మనం అంతా తప్పుడు ప్రచారాలు చేయకూడదని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలాగే వాళ్ళకు కూడా చెప్తున్నా, తెలుగుదేశం కార్యకర్తలు కూడా, మీరు కూడా దయచేసి తప్పుడు, నిన్న కూడా భారతమ్మ మీద కూడా తప్పుడు పోస్ట్ పెట్టారు. మేము దాన్ని తీవ్రంగా పలమనేరు మున్సిపాలిటీ నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి దుశ్చర్యలు చేయొద్దండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాబో రోజుల్లో మనకు మంచి రోజులు ఉన్నాయి. 2026లో వస్తుందో, 27లో వస్తుందో, 2028లో ఎలక్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. మనమంతా అలర్ట్గా ఉండాలా. మీకు అందరికీ తెలుసు, నిన్న కూడా నీలం సాహ్ని గారు మున్సిపల్ ఎలక్షన్లో త్వరలో వస్తుంది, మీరంతా అలర్ట్గా ఉండని చెప్పారు. మీరందరూ వార్డుల్లోకి వెళ్ళండి, వార్డుల్లో ప్రతి ఇంటికి గడపకి వెళ్ళండి. వాళ్ళు చేస్తున్న ఎలక్షన్ టైంలో వాళ్ళు ఏమేమి వాగ్దానాలు ఇచ్చారో అది చేయలేదని ప్రతి గడప గడపకు మనం వెళ్ళి చెప్పి మున్సిపల్ ఎలక్షన్లో మనమందరూ ఐకమత్యంగా పోరాడి ఈ యొక్క పలమనేరు మున్సిపాలిటీని మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.
39 సంవత్సరాలు పూర్తి చేసుకుని 40 సంవత్సరాలు అడుగు పెడుతున్న గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు వారు వెంకటగౌడ గారికి ఆ దేవుడు కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించి మళ్ళీ 2029లో పలమనేరు శాసనసభ్యులుగా అత్యధిక మెజార్టీతో గెలాలని కోరుకుంటూ ఈరోజు కేక్ కటింగ్ అన్నదానం చేయడం జరుగుతూ ఉంది. అలాగే గతంలో 5 ఏళ్ల పాలనలో వెంకటగౌడన్న ఎలా పాలించాడని అందరికీ తెలుసు. ఆయన పరిపాలన దక్షత ఎలా ఉంటుందో తెలుసు. ప్రతి ఒక్కరిని అన్నాను వాళ్ళ ఇంటికాడికి పోయినా, ఆఫీస్ దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి మేలు చేసిన వ్యక్తి వెంకటగౌడన్న. అతన్ని ఇంకా మనము రాబోయే కాలంలో గెలిపించుకొని ఆయన ఈ పలమనేరు ప్రాంతానికి ఆయన మంత్రిగా చేసుకోవాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చేసిన మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరియు కార్యకర్తలకి, నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.